నాన్నా! నాకు భయంగా వుంది అంది అరుణ తండ్రి చెయ్యి పట్టుకుంటూ. దేనికమ్మా? వాళ్ళు చాలా మంచివాళ్ళు. అందులో ఆ సుందరమ్మగారి ఆతృత చూస్తే నాకు నవ్వొచ్చింది. ఎంత సంబరపడిపోతుందో నువ్వు ఊహించుకోలేవు. అది కాదు నాన్నా! వాళ్ళకి అంత డబ్బుంది అంటున్నారు కదా! రేపు పెళ్ళయిపోతే ఆ డబ్బు నీదవుతుంది. తన బొడ్లో తాళం చెవులు నీ చెంగున కట్టేసి కృష్ణారామా అనుకుంటూ మునిమనవడితో ఆడుకుంటుందట నవ్వుతూ చెప్తున్నాడు తండ్రి. అప్పుడే పిల్లలా? My God అనుకుంది అరుణ. నాన్నా! ఆ ఇంట్లో ఎవరుంటారు? ఈ సుందరమ్మగారు ఒక్కర్తేనా? అడిగింది అరుణ. అదేమిటమ్మా! సుందరమ్మగారి భర్త రాజారావుగారు రిటైర్డ్ జడ్జి. ఆయన రిటైర్డ్ అయి 15 ఏళ్ళయింది. వాళ్ళిద్దరూ పార్వతీ పరమేశ్వరుల్లా వుంటారు. వాళ్ళిద్దరేనా? అడిగింది అరుణ. అరుణకి అసలు వ్యక్తిని గురించి తెలుసుకోవాలని వుంది. ఆ వ్యక్తిని తండ్రి చూశాడో లేదో అడగాలని వుంది. కానీ నోరు తెరిచి అడగలేకుండా వుంది. సుందరమ్మగారికి ఒకే ఒక కొడుకు. కొడుకు, కోడలు, మనవడు ఆ ఇంట్లో వుండేది. నువ్వు చూస్తావుగా ఇల్లు దేవేంద్ర భవనంలా వుంటుంది. అంత పెద్ద ఇంట్లో ఆగిపోయింది అరుణ. ఇంటి నిండా నౌకర్లు, చాకర్లు చాలామంది వున్నారు. సుందరమ్మగారు తన కోడల్ని కూడా సామాన్య కుటుంబం నుంచే తెచ్చుకున్నారట. ఆవిడ కూడా చక్కగా వుంటుంది. కోడలు నలుపైతే కులమంతా నలుపవుతుందట. అందుకని చక్కని పిల్ల, ఈ కాలానికి అనుకూలంగా చదువుకున్న అమ్మాయి కావాలని ఆవిడ కోరిక అన్నాడు రామకృష్ణయ్య. అరుణకెందుకో పాడి పశువులు సంత జ్ఞాపకం వచ్చింది. ఛీ అని అంతలో తనని తానే మందలించుకుంది. ఈ పాటికి సుందరమ్మగారు మహా హడావిడి పడిపోతుంటారు. అసలు మధ్యాహ్నమే నిన్ను తీసుకొని రమ్మని చెబుతూ పిల్లలకు పట్టుకెళ్ళేందుకు అరటిపళ్ళు గెల పెట్టించబోయింది కార్లో. నేను వద్దుగాక వద్దన్నాను. ఆవిడకు ఆగ్రహం వచ్చినా, అనుగ్రహం వచ్చినా తట్టుకోవటం కష్టమంట. ఎవరున్నారు? మధ్యాహ్నం వచ్చిన మధ్యవర్తి చెప్పాడు. సుందరమ్మగారి తండ్రి బ్రిటిష్ వాళ్ళ టైములో రావ్ బహదూర్ ఈవిడకు ఇంగ్లీషు దొరసాన్ని బెట్టి ట్యూషన్ చెప్పించారట. రాజారావుగార్ని వెతికి. ఆయనెవరు? అడిగింది కుతూహలంతో. అదే జడ్జిగారు. పిల్లవాడి తాతగారు. అంటే సుందరమ్మగారి భర్త? అడిగింది అరుణ. రాజారావుగార్ని ఇల్లరికం తెచ్చుకుని మామగారు చదువు చెప్పించారట. ఆయన మద్రాసు హైకోర్టులో జడ్జిగా పనిచేసి రిటైర్ అయ్యారు అన్నారు రామకృష్ణయ్యగారు.
కారు విశాలమైన ఆవరణలోకి ప్రవేశించడం చూసి ఉలిక్కిపడింది అరుణ. తాము మాటల్లో జెమినీ స్టూడియో దాటింది కూడా చూడలేదు. అరుణకు ఏదో భయంగానూ కుతూహలంగానూ ఉంది. అన్నీ సవ్యంగా జరిగితే ఈ ఇంటికి, ఈ ఆవరణకి తను యజమానురాలు అవుతుందన్నమాట. ఒక్కసారి పమిట సర్దుకొని కారులోంచి చూసింది. కారు మలుపు తిరిగి పోర్టికోలో ఆగింది. కొంత మెట్లున్న భాగం, మరికొంత రాడ్లంగా జరిగేందుకు వీలుగా ఉన్న భాగం, కాస్త ఎత్తుగా విశాలమైన వరండా. ఆ వరండాలో కుర్చీలో కూర్చున్న ఇద్దరు వృద్ధ దంపతులే అరుణ కళ్ళని మొట్టమొదట ఆకర్షించింది. ఆ పెద్దావిడ పెట్టుకున్న పెద్ద కుంకుమ బొట్టు, సుమారు అర్ధ రూపాయి సైజులో ఎర్రగా ఉన్న ఆ కుంకుమ బొట్టు, ఆమె చెవులకున్న రవ్వల దిద్దులు, ఆ అరుణిమ మహాధవళిమ హరివిల్లులాగా రంగురంగుల కాంతులు ప్రతిఫలిస్తున్న ఆమె చెవులు దుద్దుల్ని ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది అరుణ. కంఠం వెంకమ్మ ఎర్రనీళ్లు పట్ర గంభీరంగా ఉంది. ఆజ్ఞ జారీ చేస్తూ పెద్ద ముత్తైదువు ఒక ఆవిడ వెండి పళ్ళెంలో పారాణి నీళ్లు తీసుకొచ్చి 3 సార్లు చుట్టూ తిప్పి పక్కగా పారేసి బోసింది. లోపలికి రామ్మ, అమ్మాయిని లోనికి తీసుకురండి, కుడిపాదం ముందు పెట్టు. మళ్ళీ ఆజ్ఞ జారీ చేస్తున్న కంఠం అరుణ ఉలిక్కిపడింది. పెళ్లి అయిపోయినట్లే భావిస్తున్నదా? తను వాళ్ళకి నచ్చవచ్చు, తనకి అతను నచ్చవద్దా? ఈవిడ చేసే పనులు సిల్లీగా ఉన్నాయి అనుకుంది మనసులో. రామ్మా రా, నా పక్కన వచ్చి కూర్చో. పక్కనున్న కుషన్లో చతికిలబడింది అరుణ. తనని నఖశిఖాంతం పరిశీలిస్తున్న ఆ చురుకైన కళ్ళ నుంచి ఒక్క క్షణం పాటు తప్పించుకునేందుకు తల వాల్చుకుంది అరుణ. చదువుకున్న దానివి, అంత సిగ్గుపడితే ఎలా? మీ తాతగారు చూస్తారు, ఒక్కసారి తలెత్తు అనునయంగా అడిగింది సుందరమ్మ. తాతగారికి అమ్మగారికి నమస్కారం చెయ్యమ్మా అన్నారు రామకృష్ణయ్య గారు. అరుణకి దన్నం పెట్టాలని లేదు. తండ్రి మాటను కాదనలేక వంగి వాళ్ళిద్దరిని పాదాలకి కళ్ళకద్దుకుంది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. త్వరలో మా పిల్లైపోయి నాకు కలువుదీరా మునిమనవలను ఇవ్వు. లేమ్మాలే తల మీద చెయ్యి వేసి ఆశీర్వదించింది సుందరమ్మగారు. జడ్జిగారి కంఠం అరుణకి వినిపించలేదు. అమ్మాయికి మంచి సాంప్రదాయబద్ధమైన అలవాట్లు నేర్పారు. చాలా సంతోషం వెంకమ్మ. పూలమాల పట్ర మళ్ళీ అధికార స్వరం.
వెండి పళ్ళెంలో ఒత్తుగా దగ్గరగా కట్టిన పొడవాటి జాజిమాల ఇలా దగ్గరకురా అమ్మా! నీ పొడుగాటి జడలో పూలు పెట్టి చూడాలని ఉంది. పూలు తీసుకుందామని ముందుకు జాపిన అరుణ చెయ్యి వెనక్కి వెళ్ళిపోయింది. సుందరమ్మగారు వంగి మోకాళ్ళ మీద కూర్చున్న అరుణ జడలో పొడుగ్గా పూలమాల పాయదీసి పెట్టింది. ఆ చేత్తో వీపు తడుతున్నట్లు జడ సవరించింది. ఆమె జడ ఎందుకు సవరిస్తుందో అరుణకు తెలుసు. సవరం పెట్టుకోలేదండీ. నాది సొంత జడే అన్న మాటలు నాలుక చివరిదాకా వచ్చి ఆగిపోయాయి. వెంకమ్మా! ఇంట్లో లైట్లన్నీ వెయ్యమను. ఇంట్లో అన్ని దీపాలు వెలిగించండి. మన ఇంటికి మహాలక్ష్మి నడిచి వచ్చింది అంది మళ్ళీ గంభీరంగా. ఈవిడ రేడియో డ్రామాలకి బాగా పనికొస్తారు అనుకుంది అరుణ. తనలో తను మళ్ళీ నాలిక కరుచుకుంది అటువంటి భావనకి. సుందరమ్మగారి కంఠంలో గల నాటకీయత, మనిషిని బట్టి ఆమె స్వరస్థాయి మారడం రేడియో చెవులతో వింటున్నది అరుణ. ఎం. ఏ. లో ఏం సబ్జెక్టు తీసుకున్నావమ్మా? ఇంగ్లీష్ లిటరేచరండీ.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.